అయితే మొన్న చేసిన వీడియో మాత్రం మంచి వైరల్ అయింది. Jio టు ఎయిర్టెల్ ఉన్నాయి కదా, Jio ఉన్న ఎయిర్టెల్, వీటి నుంచి డైరెక్ట్ బిఎస్ఎన్ఎల్ పోర్ట్ చేసుకోరని చేసిన అన్నట్టు. చేస్తే చాలామందికి కూడా అదే ఫ్రస్ట్రేషన్ ఉంది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందరు కష్టపడి పని చేసుకున్న వాళ్ళే. సో వాళ్ళు అంత కష్టపడి చేసుకునేది, అరే వెయ్యి రూపాయలు పోతే పోతే, ఐదు వందలు పోతే పోతే, మూడు నెలల కూర్చొని రీఛార్జ్ అయిపోతుంది, మూడు నెలల దాకా ప్రాబ్లం ఉండదు, కాల్స్కి డేటాకి ప్రాబ్లం ఉండదు కదా, ఐదు వందలు ఆరు వందలు రీఛార్జ్ చేసుకుంటే మనం మూడు నెలల దాకా వస్తుంది అని ఒక ఉంటుంది. దీనికి వీళ్ళు అలసు చేసుకొని మంచి గ్యాప్ ఇచ్చుకుంటా గ్యాప్ ఇచ్చుకుంటా one year two years gap ఇచ్చుకుంటా రేట్లను పెంచుడు. దానికి ఎట్లుంటుంది అంటే ఇదేదో సామెత ఉంటుంది చూడు, కన్ను పోయి లొట్ట పడ్డట్టు సొట్ట పడ్డట్టు ఏదో ఉంటుంది చూడు, ఇది కూడా అంతే. వాడు ఏం చేస్తారు, రేట్లు పెంచుతాడు. ఇక ఆ రేట్లు పెంచినాం కదా వీళ్ళు ఏమన్నా అంటారు కదా, మళ్ళా ఎవడన్నా జంప్ అవుతాడా లేకపోతే నెగిటివిటీ వస్తుందా అని ఏం చేస్తారు, ఓ టెన్ జీబీ ఎక్స్ట్రా ఇచ్చుడు. లేకపోతే ఇప్పుడు ఏమైంది, మంచిగా ఫైవ్ జీ వచ్చుడుతో ఏం చేసారు, ఫైవ్ జీ Data Unlimited. ఇదొక స్ట్రాటజీ యూజ్ చేసి పిచ్చోళ్ళని చేయడం. ఓకే, ఇక్కడ మీకు లాజిక్ అర్థమయ్యేది ఏముంది, five G unlimited data. Five G unlimited డేటాలో ఎంతమందికి ఫైవ్ జీ ఫోన్లు ఉన్నాయి? ఓకే, ఫైవ్ జీ ఫోన్స్ ఉన్నాయి అనుకుందాం. ఫైవ్ జీ ఫోన్స్ ఉన్నాయి, డేటా ఇచ్చుకున్నారు, ఫైవ్ జీ డేటా అన్లిమిటెడ్ది ప్యాక్ యాక్టివ్ ఉంది. మనకు సిగ్నల్ లేదు, మరి ఫైవ్ జీ సిగ్నల్ వస్తలేదు. వాడు ఏం చేసిండు ఇప్పుడు, వానికి ఏం లాభం, వాడు ఏం వాడు ఏమవ్వాలి? ఓకే, నువ్వు ఇచ్చిన బెనిఫిట్స్ అనేవి వానికి యూజ్ అయితేనే కదా. ఓకే, నువ్వు వాడు కట్టిన డబ్బులకి న్యాయం అయినట్టు, వాడు ఎంత పెట్టుకున్నా ఇప్పుడు అంత పెంచినా కూడా రీఛార్జ్ చేసుకుంటాడు, తప్పదు. ఓకే, చేసుకున్నాడు, రీఛార్జ్ చేసిండు, డేటా వచ్చింది. ఆ ఫైవ్ జీ వానికి ఎప్పుడు రావాలి? ఓకే, ఫైవ్ జీ నెట్వర్క్ ఉంది, అటు ఫోర్ జీ డేటా ఇచ్చినావు, ప్లస్ ఇప్పుడు ఫైవ్ జీ Unlimited అని పెట్టినావు, ఫ్రీ అని పెట్టినావు. అది ఫ్రీ అన్నట్ట Unlimited అంటే ఏంటిది అర్థం అసలు? ఓకే, ఆ డేటా అనేది అన్లిమిటెడ్గా కన్జ్యూమ్ అవుతుందా? ఇప్పుడు మరి మిగతా డేటా ఏమవుతుంది? అయితే మెయిన్ డేటా కన్జ్యూమ్ అవ్వకుండా ఫైవ్ జీ అనేది ఫ్రీ వస్తుందా? ఏంటిది అసలు ఇది, ఏం లాజిక్? తెలియ కొద్దిగా తెలివి తక్కువ క్వశ్చన్ కాదని నేను అడిగేది, ఇంకా లాజిక్ మాట్లాడుతున్నా. Okay, per day two G B data, okay, pack activate చేసుకున్నా నేను, per day two G B data. Okay, అది ఫోర్ జీ డేటానా లేకపోతే ఫైవ్ జీ డేటానా? Okay, per J per day two G B data four G data అనుకుందాం, అయిపోయింది. నా దగ్గర ఫైవ్ జీ Unlimited ఉంది, ఫైవ్ జీ నాకు అన్లిమిటెడ్ ఉన్నాక ఫోర్ జీ డేటా ఎట్లా కన్జ్యూమ్ అవుతుంది? ఇక లాజిక్ మీకు అర్థమవుతుందా? ఫోర్ జీ డేటా ఉంటే ఫోర్ జీ కన్జ్యూమ్ అవుతుంది, ఓకే, ఫోర్ జీ డేటానే అనుకుందాం. నాకు ఫైవ్ జీ కూడా ఉంది, సిగ్నల్ ఫైవ్ జీ వస్తుంది, ఫైవ్ జీ నెట్వర్క్ ఉంది, అవైలబుల్ ఉంది, ఓకే, డేటా యూజ్ చేసుకుంటున్నా, డేటా కూడా వస్తుంది. ఇప్పుడు ఓకే, ఆ డేటా ఉంది, ఫైవ్ జీకి కన్జ్యూమ్ అయింది అనుకుందాం, per day two G B consume అయింది. అయిన తర్వాత అన్లిమిటెడ్ ఫ్రీ వస్తుందా? టూ జీబీ వరకు వస్తుందా? ఓకే, టూ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది డేటా, ఫైవ్ జీ నడుస్తుంది, స్పీడ్ అదే స్పీడ్ వస్తుందా? ఇక్కడ ఏంటిది అసలు? సో ఈ లాజిక్లు కొంచెం ఆలోచించరు. ఎందుకు పనికి వాళ్ళ పెట్టి వాళ్ళకు వీళ్ళు అనుకుంటారు ఏంటంటే, నేను కదా చూసిన రీఛార్జ్ చేసుకో, దానిలో ఉన్నాయి ప్లాన్స్లో five G unlimited. Five G unlimited ఇచ్చినప్పుడు ఓకే, ఫైవ్ జీ అన్లిమిటెడ్ ఇచ్చినాక ఫోర్ జీ డేటా ఎందుకు మరి? Four G four G data ఎందుకు? ఫైవ్ జీ ఫ్రీ ఇచ్చినప్పుడు ఫోర్ జీ డేటా ఎందుకు? ఫైవ్ జీ నెట్వర్క్ ఉన్నవానికి ఫోర్ జీ ఎందుకు వాడతాడు? అదే కదా. ఇప్పుడు three G four G network లేనివాడు త్రీ జీ యూజ్ చేసినప్పుడు నెట్వర్క్ లేదు కాబట్టి యూజ్ చేస్తాడు. ఫోర్ జీ నెట్వర్క్ ఉన్నాక మరి త్రీ జీ ఎందుకు యూజ్ చేస్తాడు ఎప్పుడు? మనకేం అవసరం? ఫైవ్ జీ అన్లిమిటెడ్గా ఉన్నప్పుడు ఫోర్ జీ కూడా ఎందుకు యూజ్ చేస్తాడు? అన్నీ అంతే, ఇవే డ్రామాలు ఇల్లే, ఎయిర్టెల్ అయినా Jio అయినా. బట్ బిఎస్ఎన్ఎల్ దగ్గర ఏంటంటే కొంచెం బాగా స్లో అయిపోయింది, వెనకబడిపోయింది, తొక్కేసారు అసలు అంతే తొక్కేసారు. వాళ్ళు కూడా కొంచెం అంత దాన్ని అంటే కొంచెం స్మార్ట్గా ఆలోచించి చేయట్లేదు. ఏదో లీక్స్ పడుతున్నాయి, మరి వాళ్ళు చేస్తే మాత్రం వీళ్ళు అన్ని షట్ డౌన్ చేసుకోవాల్సిందే. అప్పుడు ఎయిర్టెల్ ఎట్లా ఎగిరిండో ఇష్టం ఉన్న రేట్లు పెంచినాక Jio వచ్చి మొత్తం ఆడబెట్టి మొత్తం సెట్ రెడీ చేసిండు. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ వస్తే మొత్తం అందరి Jio లగ్గం అవుతుంది, ఎయిర్టెల్ ఎయిర్టెల్ లగ్గం అవుతుంది, జోక్ కాదు. ఎందుకంటే అది ఒక ప్రైజులలో మాత్రం ఎక్స్ట్రా అట్లా ఒక మధ్యతరగతుడు కొనుక్కునే ఉన్నంత ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళకు అవైలబుల్గా ఉంటాయి అవి ప్రైజెస్. డేటా కూడా మంచిగా ఉంటుంది. కానీ ఇక్కడ ఓన్లీ నెట్వర్క్ ఇష్యూ, స్పీడు అనేది ఒక్కటే కానీ అది మాత్రం వాళ్ళు సెట్ చేసుకుంటే మాత్రం ఇవి ఎందుకు పనికిరావు ఇక.